ఆ రాముడుగాడు అవతారం ఎత్తుతాను అన్నాడు ఎత్తేసాడు మన కళ్ళ ముందే స్కూల్ ఎడతాను అన్నాడు ఎత్తేసాడు ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ ఒకటి చేసేస్తాను అన్నాడు చేసేస్తాడు ఆడేం మాట అంటే అది శాతంలో చూపించేస్తాడు మనం మాత్రం మాటలు చెప్పుకోవడంలోనే ఉండిపోయాం వెంటయ్య ఈ తాచినపల్లి హిట్లర్ మాట కాదని వాడి ఊళ్ళో ఉండడానికి వీల్లేదు ఎత్తేస్తాను వెంటనే జటాసు అవతారం ఎత్తేసి ఊరెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి బీడీ ఓల్లి డిజి వల్లి వెంటనే తరలించుకొచ్చి వాడి మీద ఉసుకొల్పి వాడు అంత తేల్చేస్తాను చూడు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాను వివరాలు ఏంటో చెప్పండి రాము అమ్మ దేవంతకుడు అండి ఆ కొండపక్క కొండ పౌరాలే ఇట్ అవును సార్ అక్కడ మేము లక్షణంగా పవిత్రంగా రావాలని ఆ గుడి కట్టాల్సిన చోట బడి కట్టేసేడండి కుర్రేద నేర్పే వంకతో ఊళ్ళో పెట్టేసేటండి మేం చేయాల్సింది మేం చేస్తాం మీరు చేశారా ఈ అయిపోయాయండి నాలుగు సీమలు తెప్పించాం పది తరాలు తీసేసామండి సార్ రెండు పరుపులు ఏర్పాటు చేసాం పరుపులు పరుపులు అంటే మా పెంట విధానికి పెట్టిన పెంట పేరు కానీ పరుపులు లక్షణంగా ఉంటాయండి రాము సార్ ఆ కొండ పక్క పాక చూడండి సార్ అది అదండి బడి దాని పక్కన నిలబెట్టారు చూడండి జెండా కోయలాగా తప్పలో రాము జై హింద్ మీరెళ్ళి పరిస్థితులు కల్లారా చూడండి మేమెందుకు మేమేదో దగ్గరుని జయించామని మోగబడి ఎడుతాడు మేము ఎక్కడ ఉంటుంది నా కొడుకు సంగతి సరే ఏమైనా రాఘవయ్య నువ్వు అవతారం ఎత్తావంటే ఎలాంటి పొలన్నా జరిగిపోతాయి అవతారం ఇలాగెత్తావు ఆఫీసర్ నిద్ర వారిపోయారు రాము అవునండి నేను బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ని నమస్తే నమస్తే రాము మీరు అడ్డం పెట్టుకుని ప్రభుత్వం అసలు ఆక్రమించుకున్నారని అనుమతి లేకుండా సేద్యం మీ మీద రిపోర్ట్లు వినజమేనండి కానీ కారణాలు మాత్రం కావు చదువు సంఖ్య లేక తాము ఎందుకు బతుకుతున్నామో తెలియని ఈ కూడిం వాళ్ళకు పాఠాలు చెప్పడం నేరమే అయితే నేరమే ఈ పశువాళ్ళ భోజనాలకి ప్రభుత్వం ఇచ్చిన డబ్బుని ఈ ఊరి పెద్దలు స్వాహా చేస్తుంటే వీళ్ళందరికీ పట్టడన్నం అన్నం పెట్టడం కోసం

విన్నారా సార్ ఈ పసిపిల్లల హృదయాల్లో విజ్ఞానం అనే జ్యోతిని వెలిగించాడు రాము వీళ్ళింత పవిత్రంగా ఆలోచిస్తున్నారు అంటే వీళ్ళింత ఆవేశంగా తమ లక్ష్యాన్ని చెప్పగలుగుతున్నారు అంటే దీనికి కారణం రాము ఇప్పుడు చెప్పండి సార్ రాము చేస్తున్నది నేరవా మీకెవరైతే రాము మీద రిపోర్ట్ ఇచ్చారో పెద్ద మనిషి కూతుర్ని రాగయ్య గారు అమ్మాయిని రాము ఒక వ్యక్తి కాదు ఒక ఉద్యమం ఒక ఆవేశం ఆ ఉద్యమంలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఆనందపడుతున్నాను గర్వపడుతున్నాను కానీ కలిసి ఇక్కడ ఏదో ఇక్కడ ఒక కాలయమే కడదాం అనుకున్నారు సార్ కానీ ఇక్కడ కొన్ని వందల దేవాలయాల ప్రతిష్ట జరుగుతుంది మంచిని కోరే ప్రతి హృదయం ఒక దేవాలయం ఇక్కడ నిలబడ్డ ప్రతి కుర్రాళ్ళు ఒక రాముడు ఒక కృష్ణుడు ఒక జీసస్ కనిపిస్తారు సార్ వీలైతే ఈ ఉద్యమానికి మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి మీ చేయుతనివ్వండి సార్ తప్పకుండా ప్రభుత్వం దగ్గర నుంచి మీకు జరగాల్సిన సహాయం జరిగేటట్టు చూస్తాం మేము ఇక్కడికి ఒక నేరస్తుడిని నిలదీయడానికి వచ్చాం కానీ ఒక కార్యవాదిని కళ్ళారా చూసి పెడుతున్నాం ఈ వేళ సమాజంలో జరగాల్సిన కృషి ఏమిటో చేసి చూపిస్తున్నందుకు ఐ కంగ్రాచులేట్ యు బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్ యూ సార్ మీరు చెప్పాల్సింది మీరు చెప్పారు నేను చేయాల్సింది మేము చేస్తాం సరే మీరు చేయవలసింది మీరు చేయకపోతే మేం చేయగలవాండి కాకపోతే చేసే ముందు ఈ రాత్రికి మేము ఇచ్చే విందు తీసుకుని విందు లేదు నా బొందలేదు నేను ఎప్పుడే పోతాం సార్ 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 సీమలు దింపాం తలల కోసం పరుపులు కూడా మీరు చేయాల్సింది మీరు చేశారు ఇంకా మీరు చేయాల్సింది ఓ చేస్తాం తప్పకుండా సీమలు తాగేయండి తలలు తినేయండి పరుపులు మీరేసుకుని పడుకోండి మేము చేయాల్సింది మేము చేస్తాం చిచి ఇంత బొత్తింక మేసిన పెట్టుకుని ఎట్టుకుని కర్ర ముప్పోటి పట్టేసుకుని హిట్లర్ రాగమైన హిట్లర్ రాగమైన అని మమ్మల్ని బెదిరించేయడం తప్ప ఇప్పుడు జరిగింది ఏంటి గెలుపు ఆడిదైపోయింది ఓడిపోవడం మనంతైపోయింది అయిపోయింది